ఇందులో రాజకీయ జోక్యం కానీ ప్రభుత్వ జోక్యం కానీ ఉండదు. మేము ఈ యొక్క పాలకవర్గంలో అనేక పార్టీల నుంచి ఉండొచ్చు, కానీ ఒక్కసారి ఈ బ్యాంకులోకి వచ్చిన తర్వాత ఎవరో రాజకీయ పార్టీ లబ్ధి కోసం వారు పనిచేయడం జరగదు. ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే మాకు ప్రతి సంవత్సరం ఇద్దరు డైరెక్టర్లు రిటైర్ అవుతారు, వారి స్థానంలో కొత్త వారు వస్తూ ఉంటారు. జనరల్గా ఇప్పుడున్నటువంటి పరిస్థితులు, రాజకీయ పరిస్థితుల్లో ఈ యొక్క రాజకీయ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారందరూ కూడా ఒకటే సూచన చేస్తూ ఉన్నాను నేను, ఈ యొక్క బ్యాంకులో రాజకీయ ఉద్యోగం కావాలంటే కొన్ని నామ్స్ ఉన్నాయి. రాజకీయంగా ఇక్కడ ఉద్యోగం సంపాదించుకోవాలి, నేను డైరెక్టర్గా ఉండాలి అనే ఆలోచన మానుకొని బ్యాంకు వ్యాపార అభివృద్ధి కోసం నేను ఏం చేయగలుగుతాను, ఈ బ్యాంకుకి నేను ఏ విధంగా సహాయ సహకారాలు అందించగలుగుతాను అనేటువంటి మంచి దృక్పథం ఉన్నవారు ముందుగా మా దగ్గర అప్లికేషన్ ద్వారా షేర్ క్యాపిటల్ కట్టి ఓటర్గా నమోదు అవ్వాలి. అంటే ఒక్కసారి షేర్ క్యాపిటల్ కట్టి ఓటర్గా నమోదైన తర్వాత 3 సంవత్సరాల్లో ఒక్కసారైనా కూడా మీరు ఆ జనరల్ బాడీ మీటింగ్ అటెండ్ అయితే ఓటు వేయడానికి అర్హులు అవుతారు. అట్లానే అదే 3 సంవత్సరాలు కంటిన్యూగా మీటింగ్ జరుగుద్ది ప్రతి సంవత్సరం కూడా. లాస్ట్ 2 సంవత్సరాలు కంటిన్యూగా అటెండ్ అయి ఉంటే పోటీ చేయడానికి అర్హులు అవుతారు. తప్పితే ఇక్కడ నేను రికమెండ్ చేస్తేనో, నా పార్టీ రికమెండ్ చేస్తేనో, లేక వేరే పార్టీ రికమెండ్ చేస్తేనో రాసుకొని నామినేట్ చేసుకునేటువంటి పద్ధతి ఈ బ్యాంకులో లేదు. దయచేసి అందరూ గమనించాలి. ఎవరైతే బ్యాంకులో డిపాజిట్ చేసి బ్యాంకులో షేర్స్ తీసుకొని ఈ యొక్క బ్యాంక్ అభివృద్ధి ఏ విధంగా ఉందో చూసినటువంటి, బ్యాంకు కోసం నేను కూడా పనిచేయాలని అనుకున్నటువంటి వ్యక్తులే డైరెక్టర్లుగా పోటీ చేయడానికి ముందుకు వస్తారు. అందులో వారికి కూడా కొన్ని నిబంధనలు ఉన్నాయి. జనరల్ బాడీ మీటింగ్ అటెండ్, ఆ జనరల్ బాడీ మీటింగ్లో ఏదైతే ఈ సంవత్సరాంతం జరిగినటువంటి మేము profit and loss accounts book వారికి అందజేస్తామో అవన్నీ చూసుకున్న తర్వాతనే బ్యాంకు వస్తారు. ఎవరైనా కూడా లాభాల్లో ఉందంటేనే ఈ బ్యాంకు దగ్గర రాగలుగుతారు. ఒక డైరెక్టర్గా కనుక ఈ బ్యాంకులో వచ్చిన తర్వాత ఏదైనా అతనికి రాజకీయ పార్టీతో సంబంధం ఉంటే ఈ బ్యాంకు బయటనే చూసుకోవాలి తప్పితే బ్యాంకు లోపలికి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా మేము పలు పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉన్నాం. ఇక్కడ ఎవ్వరం కూడా లోపల, ఈవెన్ నేను 2019లో janasena పార్టీ ఎంపీ తరఫున పోటీ చేసినా కూడా ఈ బ్యాంక్ ఎంప్లాయీ ఒక్కరికి కూడా నాకు ఓటేయమని చెప్పి ఈ బ్యాంకులో అడగలని.
రొటీన్గా వెళ్తే వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగాను తప్పితే నాకు కూడా నేను పలానా పార్టీ తరఫున పోటీ చేస్తా ఉన్నాను, మీరు నాకు ఓటు వేయాల్సిందని చెప్పడం లేదు. ఈ బ్యాంకులో మీటింగ్ పెట్టడం జరగదు. కానీ ప్రత్యేకంగా నేను ఈ రోజున 75 సంవత్సరాలు గోల్డెన్ జూబ్లీ కోసం మాట్లాడదాం అనుకున్న తరుణంలో మాకు ఇద్దరు డైరెక్టర్లు రిటైర్ అవ్వడం, వాళ్ళు రిటైర్ అవ్వాలంటే ఒక నెల రోజుల ముందే మాకు ఎలక్షన్ జరుపుకోవడం ఒక ఆనవాయితీ ఉంది. మా బోర్డు మీటింగ్లో ఎలక్షన్ ఆఫీసర్ ఒక ఆయన మేము అపాయింట్ చేసుకున్నాం. అపాయింట్ చేసుకున్న తర్వాత